Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
Welcome to iDream Think Again. నేను ఉదయశ్రీ. ప్రజెంట్ జనరేషన్లో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి జాబ్ చేయాల్సిన పరిస్థితి. మరి ఈ ఇంపాక్ట్ పిల్లలపైన ఎలా పడుతోంది? దీనిపై మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు రజనీ రమా గారు, ఫ్యామిలీ కౌన్సిలర్, మోటివేషనల్ స్పీకర్. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే అమ్మ. Thank you.
Generation మారుతూ ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇప్పుడు ఇద్దరు వర్క్ చేస్తేనే ఆ ఇల్లు సర్వైవ్ అవుతుంది. కొంతమంది ప్యాషన్తో చేస్తారు, ఇలా రకరకాల కారణాలు. బట్ ఈ ఇంపాక్ట్ అనేది పిల్లలపైన ఎట్లా పడుతుంది అంటారండి?
పడుతుంది బాగానే. చిన్న వయసులో ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ పడుతుంది. వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు ఎట్లాగో నడిచిపోతుంది వాళ్ళకి. ఎవరో ఒకళ్ళు కొంచెం హెల్ప్ ఉంటుంటారు. బాగానే ఉంటుంది. తర్వాత స్కూల్లో వేసిన తర్వాత వీళ్ళు మార్నింగ్ పంపించే వరకు బానే ఉంటుంది. ఇంకా స్కూల్లో ఉన్నంత వరకు నడిచిపోతుంది. ఇంటికొచ్చిన తర్వాత ఉంది అసలు అక్కడ స్టార్ట్ అవుతది. ఆహ్, హ్మ్, ముఖ్యంగా తల్లి, మదర్ ఎవరైతే ఉన్నారో ఇంటి దగ్గర కనిపించకపోతే పిల్లలు ఎక్కువ అటాచ్ ఉండేది మదర్‌తోనే ఉంటారు. కాబట్టి మదర్ కనిపించకపోయేటప్పటికి ఏడుస్తారు. ఈవెన్ ఇంట్లో ఫాదర్ ఉన్నా, ఎవరన్నా మేడ్ ఉన్నా, ఆహ్, ఎవరన్నా ఉన్నా కూడా ఎక్కువ ఆ మదర్‌ని కోరుకుంటారు ఆ ఏజ్‌లో. కోరుకున్నప్పుడు ఆహ్, ఆ టచ్ దొరకనప్పుడు ఏడుస్తారు. ఆకలేమోనని చెప్పి ఉన్నవాళ్ళు ఏదో ఒకటి పెట్టడానికి ట్రై చేస్తారు. ఆహ్, నిద్రేమోనని నిద్రపుచ్చడానికి ట్రై చేస్తారు. అవ్వదు. అలా ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళ మదర్ వచ్చే వరకు ఇంకా అంతే ఉంటుంది. అంటే అక్కడ ఆహ్, రిక్వైర్మెంట్ అనేది అది అర్థం అవ్వాలి. పిల్లలు వచ్చేటప్పటికి వాళ్ళు ముందుగా ఇంటికొచ్చి ఉండాలి అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి. వాళ్ళది అర్థం చేసుకోకుండా రెండు రోజులు ఏడుస్తారు, వాళ్ళే అడ్జస్ట్ అయిపోతారులే అనుకుని నువ్వేదో ఒకటి మేనేజ్ చేయొచ్చు కదా అని ఉన్న వాళ్ళ మీద అరుస్తూ ఉంటారు. ఇదంతా కాదు, ఎవరికి పట్టింది మేనేజ్ చేయడానికి అసలు? ఎవరికి కావాలి? నీకు హ్మ్, కిడ్స్ కావాలని చెప్పి నువ్వు కన్నావు. మరి నువ్వు పెంచుకోవాలి. ఆ ఎంజాయ్ అనేది నువ్వు చేయాలి. ఆ పె ఆ చిన్నప్పటి నుంచి ఆ పెంపకం అనేటువంటిది చాలా ఎంజాయ్‌ఫుల్‌గా ఉంటుందది. జాయ్‌ఫుల్‌గా ఉంటుంది. నువ్వు ఎంజాయ్ చేయాలి. ఆ పిల్లలకు కూడా వాళ్ళ చైల్డ్‌హుడ్ అనేది వాళ్ళకి కూడా ఎంజాయ్ చేయనివ్వాలి.
ఓకే ఓకే ఈ ఒక చి- ఒక చిన్న మాట ఈ విషయంలో. అంటే ఏ తల్లికి కూడా పిల్లల్ని ఇంట్లో వదిలి వెళ్ళాలని ఉండదు. కానీ మీరు పరిస్- ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉన్నారుగా, వాళ్ళ జాబ్, వాళ్ళ వర్కింగ్ అవర్స్ కావచ్చు, అలాంటి పరిస్థితుల్లోనే వదలాల్సి వస్తుంది కదా.
ఆ! అవునవును. అదే నేను చెప్తున్నాను. ఇంటికి పిల్లలు ఇంటికొచ్చే సమయానికన్నా తను ముందుగానే ఉండాలి. లేదా ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీస్‌లో ఏం చేస్తున్నారంటే పిల్లలకి కూడా ఒక కేర్ అనేది ఇస్తున్నారక్కడ. బేబీ కేర్ లాగా ఆఫీసుల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. మరి అన్ని కంపెనీస్‌లో లేక లేవనుకుంటా మన ఇండియాలో.
హ్మ్.
అలాంటివి ఉంటే కూడా మంచిది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ వర్క్ చేసుకుంటూనే పిల్లల్ని చూసుకోవచ్చు. మధ్యలో వెళ్ళి చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మరి అట్ మన ఇండియాలో అటువంటి అవకాశాలు ఇవ్వటం లేదు. పోనీ లేడీస్‌ని కొంచెం ముందు ఇంటికి పంపిద్దాము, వాళ్ళు కూడా వెళ్ళని అనే వెసులుబాటు ఉంచుతున్నారా? లేదా? అది కూడా నాకు తెలీదు. ఒకవేళ లేకపోతే వీళ్ళు అడగాల్సి ఉంటుంది.
హ్మ్.
మేము ఒక వన్ అవర్ బిఫోర్ ఎళ్తాం, కిడ్స్ ఉన్నారు. కిడ్స్‌ని చూసుకోవాలి అనేది వీళ్ళు కూడా అడగటం అనేది మంచి డిమాండ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వన్ అవర్ వాళ్ళు సి సిక్స్‌కి బేబీ కేర్ నుంచి వస్తారనుకోండి, వీళ్ళు ఫైవ్‌కే వచ్చేసేయాలి.
హ్మ్.
వచ్చి వీళ్ళే రిసీవ్ చేసుకుంటే పిల్లల్ని హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళ టైంని వాళ్ళ మీద పెట్టడం అనేది మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను అలసిపోయాను, నేను అక్కడ వర్క్ చేశాను, ఇక్కడ వర్క్ చేశాను, ఎవరి మీద దెబ్బలాడాల్సిన అక్కడ సిట్యుయేషన్ లేదు. ఎవరి మీద ఆ- ఆ- ఆడటానికి వీలు లేదు. ఎందుకంటే పిల్లలు మన పిల్లలు, నా పిల్లలు, నేను వెళ్ళి ఎవరి మీద దెబ్బలాడాలి?
హ్మ్.
అది మంచిది కాదు, అది అసందర్భం కూడా.
హ్మ్.
మన పిల్లల్ని, మన వస్తువుని మనమే జాగ్రత్త చేసుకోవాలి. కాబట్టి ఎవరిని అనటానికి లేదు ఇక్కడ. నువ్వే అవైల్ చేసుకోవాలి టైంని. నీ హెల్త్ని మంచిగా పెట్టుకోవాలి, నువ్వు హెల్తీ ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్.
తర్వాత పిల్లలకి రాగానే మంచిగా వాళ్ళని టచ్ చేసుకొని, హగ్ చేసుకుని ఒక టచ్ ఇస్తే వాళ్ళు మళ్ళీ చక్కగా దిగి ఆడుకుంటారు. ఈ లోపల నీ పనులు చేసుకోవచ్చు.
హ్మ్.
ఎప్పుడైతే మనకు ఒక వన్ అవర్ టైం దొరుకుతుందో, ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ కూడా, ఇది ఎప్పుడైతే ఒక వన్ అవర్ టైం దొరుకుతుందో జనరల్గా ఎవరైనా ఏం చేస్తారంటే కాసేపు పడుకుని రిలాక్స్ అవుదాం, వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, ఇప్పుడేమి అర్జెంట్ లేదు కదా అనుకుని జనరల్గా చేసే పని రిలాక్స్ అవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం ఇప్పుడు ఎప్పుడైతే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చామో, కూర్చున్నామో, మన ఎనర్జీ డౌన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ కంటిన్యూస్ ప్రాసెస్లో మనం పని చేసేసుకున్నాము అంటే ఆ ఎనర్జీలో ఎనర్జీ కొట్టుకుపోతుంది.
హ్మ్.
గబగబా పని చేసేసుకోవడమే. ఇలా పిల్లలు కాస్త ఆడుకుంటుంటారు, వాళ్ళకు కూడా అవి చూసుకుంటూ ఈ పని చేసేసుకుంటే ఏముందండి నవేడేస్ పని పని మేడ్స్ ఉంటున్నారు, మార్నింగ్ అన్ని పనులు చేసి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
మీరు ఇంటికి వచ్చేటప్పటికి అన్నీ రెడీగా ఉంటాయి. మీరు జస్ట్ వెజిటబుల్స్ కట్ చేసేసుకుని పిల్లలకి భర్తకి ఏం కావాలో చూసేసుకోవడమే కదా.
హ్మ్.
లేదు అంటే కొంతమంది కుక్కులను పెట్టుకుంటున్నారు, మీకు అవైలబిలిటీ ఉంటే మీకు ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని మేనేజ్ చేయటం కంటే మనం చేసుకోవటం ఈజీ.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఒక రెండు గంటలు చేస్తే మనం హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు. ఇది అంటే ఆలోచించడం, ఇంప్లిమెంట్ చేస్తే తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
ఆలోచిస్తే ఏమవుతుందంటే ఇంత పని అంతకు కనిపిస్తుంది, అదే కానీ చేసామంటే అంత పని ఇంతే కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడు కూడా మైండ్ తోటి పని గురించి ఆలోచిస్తే పెరిగిపోతుంది.
ఓకే.
ఫస్ట్ వెంటనే రంగంలోకి దిగి స్టార్ట్ చేసేసుకోవాలి.
ఓకే.
చేసేసుకుంటే ఫటాఫట్ అయిపోతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు బాబు ఆడుకుంటున్నాడు, గబగబా చేసేసుకోవాలి అని ఇంటెన్షన్తో వెళ్తాం కాబట్టి మనం ఇంకా శక్తిగా చేసేయగలుగుతాం.
ఓకే. హ్మ్.
తర్వాత అంతా మీ ఓన్ టైమే కదా, మీరు కొంచెంసేపు రిలాక్స్ అవ్వచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
మీకు చాలా టైం మిగులుతుంది.
హ్మ్.
మీరు సిక్స్కి వచ్చారనుకోండి, ఈవినింగ్ ఒక టెన్ అనుకోండి, ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ మీరు పని చేయరు కదా.
హ్మ్. హ్మ్.
వీకెండ్స్లో పప్పులు రుబ్బుకోవడాలు, పిండి రుబ్బుకోవడాలు, ఇంకా నన్ను అడిగితే ఇడ్లీలు దోశలు ఎవరు వేసుకుంటున్నారు, బ్రేక్ఫాస్ట్లు ఎవరు చేసుకుంటున్నారు, ఈ స్మూ స్మూతీలు తాగేయడము, ఫ్రూట్ జ్యూసులు తాగడమో, లేకపోతే ఓట్స్ తినడమో ఇవే చేస్తున్నారు కదా!
<chuckles> అంతా బయట నుండే. అవును. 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 అవును.
మహా అయితే పిల్లలకి కూడా అవే పెడుతున్నారు.
హా! అవును.
ఇంకా ఎవరైనా కొంచెం హ్మ్, అటువంటి ట్రెడిషనల్ ఫుడ్ ఇష్టపడితే కనుక ఓపికుంటే ఇంకా అలా చేసుకోవాలి. వీకెండ్స్‌లో పిండి రుబ్బుకోవడాలు.
హ్మ్.
నాకు తెలిసి హ్మ్, ఆహ్, మాకొక రిలేషన్‌లోని ఒక ఆవిడ ఆంధ్రప్రదేశ్‌లో జాబు.
హ్మ్.
ఎవ్రీ ఫ్రైడే అక్కడ త్రీ ఓ క్లాక్‌కి తను ట్రైన్ ఎక్కుతుంది.
హ్మ్.
నైట్ లెవెన్, లెవెన్ థర్టీకి హైదరాబాద్‌లో దిగుతుంది. మళ్ళీ వ వచ్చి రాంగానే ఆమె ఏం చేస్తుందో తెలుసా? పిల్లల్ని బాగున్నారా అని ఒకసారి పలకరించేసి, తనొక్కటే అక్కడ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ అంతా ఇక్కడ. తను రాంగానే పిల్లలు నిద్రపోతూ ఉంటారు ఆబ్వియస్‌లీ. తను ఫస్ట్ కిచెన్‌లోకెళ్ళి పప్పులన్నీ నానబెట్టేస్తుంది.
హ్మ్.
నానబెట్టేస్తుంది. రేపు మార్నింగ్ పొద్దున ఏం కావాలో దానికి కూడా రెడీ చేస్తుంది. అప్పుడెళ్ళి నిద్రపోతుంది.
హ్మ్.
పొద్దున్నే లెగవంగానే ఫస్ట్ చేసే పని ఆవిడ ఆ పిండ్లన్నీ రుబ్బేస్తుంది.
హ్మ్.
రుబ్బేస్తే ఏమవుతుంది? ప్రయారిటీ ఆఫ్ వర్క్ చూడండి. అది కొంచెం ఫార్మెంటేషన్ అవ్వాలి.
హ్మ్. అవును.
ఆ పిండ్లన్నీ రుబ్బి పక్కన పడేస్తే ఫస్టు ఒక ఫోర్, ఫైవ్, సిక్స్ అవర్స్‌కి ఫార్మెంట్ అయిపోతాయి అవి. అవి తీసి ఫ్రిడ్జ్‌లో పడేయొచ్చు.
హ్మ్.
ఎంత మళ్ళీ తను ఫ్రైడే వచ్చే వరకు అవన్నీ.
హ్మ్. కేరింగ్ చూడండి.
చూసారా? అప్పుడేమవుతుంది? ఆ పిండి గనుక రుబ్బి పక్కన పడేస్తే ఇంకా ఈ రోజంతా తనదే.
హ్మ్.
నువ్వు కాయగూరలు వండుకుంటావా? సినిమాకెళ్తావా? ఫ్రెండ్స్‌ని కలుస్తావా? చుట్టాలని కలుస్తావా? పిల్లలతో మాట్లాడుకుంటావా? భర్తతో గడుపుతావా? నీ ఓన్ టైమ్ ఫుల్.
హ్మ్.
ఇంకా జస్ట్ ఆ పూటకి వంట చేసుకోవడమే. మిగతా అంతా ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ సాటర్‌డే అయిపోయింది. సండే మధ్యాహ్నం మళ్ళీ మూడింటికి ఇక్కడ ఎక్కాలి. మళ్ళీ అర్ధరాత్రి లెవెన్ థర్టీకి అక్కడ దిగాలి.
హ్మ్.
మండే మార్నింగ్ ఆఫీస్‌కెళ్ళాలి తను.
హ్మ్.
సో, మధ్యలో ఈ వన్ అండ్ హాఫ్ డేనే తను ఇక్కడ వాళ్ళతో ఎవ్రీ ఇలా ఆమె నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తిరుగుతుంది.
ఓహ్!
పిల్లలు చక్కగా పెద్దవాళ్ళు అయిపోయారు. హ్మ్, యూఎస్ కూడా వెళ్ళిపోయాడు ఒక అబ్బాయి. ఇంకో అబ్బాయి చదువుతున్నాడు.
హ్మ్.
మరి తను ఎలా చూసుకుంది? భర్త మీద దెబ్బలాడిందా? పిల్లల్ని విసుక్కుందా? పిల్లలు హెల్ప్ చేయలేదందా? అత్తగారు, మామగారి మీద పడి ఏడ్చిందా? ఏమీ లేదు. ఇది నాది అనుకుంది. నా పిల్లలు వాళ్ళ మీద పడి ఏడిస్తే వాళ్ళకి ఒళ్ళు మండుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ రెండు రోజులు చేసినా నువ్వు చేసినంత, నేను చేసినంత దేఖ్‌భాల్ నా పిల్లలకి ఎవరు చేయలేరు.
హ్మ్.
నేను రేపొద్దున్న పిల్లలు గారె తింటే ఎల్లుండి బోరవుతారు, దోస తినాలి. మళ్ళీ మూడో రోజు బోరవుతారు, మళ్ళీ ఇడ్లీ తినాలి. ఇట్లా పునుగులు పిండి తయారు చేస్తుంది. ఆహ్, అన్నీ అనమాట.
హ్మ్.
పెసరపిండి తయారు చేస్తుంది.
హ్మ్.
గారెల పిండి తయారు చేస్తుంది. నాలుగైదు రకాల పిండ్లు తయారు చేస్తుంది. పిల్లలకి బోర్ కొట్టకుండా. ఎందుకు చెప్పండి?
హ్మ్.
పిల్లలు అన్ని రకాలు తినాలి ఇంట్రెస్ట్‌గా.
హ్మ్.
బోర్ కొట్టి వదిలేయకూడదు. ఆరోగ్యంగా ఉండాలి.
ఉండాలి.
ఇంటి తిండి తినాలి. ఎవరి మీద డిపెండ్ అయినా ఇంత ఇదిగా చేస్తారా?
అస్సలు.
చేయరు.
హ్మ్.
సో, ఈ భర్త కూడా కొంచెం బాధ్యతగానే ఉంటాడు.
హ్మ్.
పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ అవుతున్నారు కాబట్టి వాళ్ళు తండ్రికి హెల్ప్ చేస్తారు. ఇట్లా చేసుకుంది తను.
అదే.
అంటే ఎవరింటికి తగ్గ ఆహ్, అనుకూలత వాళ్ళకుంటుందా? ఉండదా?
డెఫినెట్‌లీ ఉంటుంది.
దాని ప్రకారం ఆ ఇల్లాలు చేసుకోవాలా లేదా?
కరెక్ట్.
ఆ!
చేసుకోవాలి.
నేనే చేయాలా? మా ఆయన ఎందుకు చేయడు? మీ ఆయన్ని కూడా ఇప్పుడు నేను చెప్పిన ఆయనలాగా మార్చుకోగలిగితే మార్చుకోండి. మార్చాలా అంటే మరి అతనికి బాధ్యత ఉండాలి. ఉద్యోగం చేసే ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆహ్, ఆవిడ భర్త కూడా బాధ్యతాయుతంగా ఉంటేనే ఇలాగా ఉండేది. నేను సిగరెట్ తాగడానికి బయటికెళ్ళాను, పాలు పొంగిపోయాయి. నేను మందు తాగి పడుకున్నాను, రాత్రి పొయ్యి మీద కుక్కర్ పెట్టి మర్చిపోయాను. లేకపోతే పొద్దున్నే లేవలేకపోయానంటే నాశనం అయిపోతుందక్కడ. ఆ పిల్లలు కూడా అవే అలవాట్లు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అతను కూడా అంతా కష్టపడి సాక్రిఫైస్ చేశాడు. పిల్లల కోసం సాక్రిఫైస్ చేయకపోతే రేపు వీళ్ళ భవిష్యత్తు బాగుండదు, వాళ్ళ భవిష్యత్తు బాగుండదు.
కరెక్ట్.
కానీ నువ్వు ఉద్యోగం చేయాలా అంటే మీరన్నారు ఇందాక, ఇద్దరు జాబ్ చేస్తే గాని నడవదు కొంతమందికి.
హ్మ్. హ్మ్.
That two ఆమెది గవర్నమెంట్ జాబు. మరి చూడండి, వేరే స్టేట్ నుంచి తను ఎవ్రీ వీక్ వస్తుంది.
హ్మ్.
వన్ అండ్ హాఫ్ డే మాత్రమే ఉండి మళ్ళీ ఎళ్తుంది. ఎందుకంటే మదర్ యొక్క ఇది కూడా పిల్లలకి అందాలి.
హ్మ్.
తల్లి ప్రేమ అందాలి పిల్లలకి.
కరెక్ట్.
అది దూరం అయితే కష్టం కదా!
హ్మ్.
మరి అలాగే భర్తకి కూడా భార్య అవసరం, భార్యకి భర్త అవసరం. ఆ ప్రేమ అనేది ముఖ్యంగా చాలా అవసరం. ఇవన్నీ మిస్ కాకూడదు.
హ్మ్. హ్మ్.
మిస్ అయ్యాము అనంటే ఆవిడకు ఇంకో ఆయన దొరుకుతాడు, ఈయనకు ఇంకో ఆవిడ దొరుకుతుంది. పిల్లలు గాలిలో తేలుతారు.
అంతే. వాళ్ళంత కష్టపడి కూడా వేస్ట్. ఏ పిల్లల కోసం వాళ్ళు జాబులు చేస్తూ కష్టపడుతున్నారు.
అవును.
వాళ్ళే సరిగ్గా పెరగకపోతే ఇంకెందుకు కష్టపడి?
అవును. అవును. ఇప్పుడు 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 నన్ను చూడండి. ఇప్పుడు కూడా నేను, నేను అన్నీ రెడీ చేసుకొని వస్తా ఇంటిలో ఇంటి దగ్గర నుంచి.
హ్మ్.
బయట ఫుడ్ తినటానికి లేదు.
హ్మ్.
అన్నీ ఇంట్లోనే రెడీ చేసుకుంటాం. ఈవెన్ టిఫిన్ పిండ్లు గానీ, ఏదైనా సరే. ఇప్పుడు బ్రేక్‌ఫాస్ట్ చేశాను, వంట చేశాను, నా బాక్స్ తెచ్చుకుంటాను.
హ్మ్.
బయట నేను తినను, ఇంట్లో వాళ్ళకి పెట్టను.
హ్మ్.
మళ్ళీ ఇంక వెళ్ళంగానే నేను మళ్ళీ ఇంటి పనులు చేసుకుంటాను.
హ్మ్.
అన్నీ. మళ్ళీ ఈ మధ్యలో ఫ ఎవరినైనా చూసుకోవాలి ఫ్రెండ్స్‌ని, మా పేరెంట్స్‌ని, ఇన్‌లాస్‌ని అవి చూసుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇది నాది. ఎవ్వరు రారు, చెయ్యరు.
హ్మ్.
కొంచెం కొంచెం చూస్తారండి అంటే ఒళ్ళు మండిపోతుంది అవతల వాళ్ళకి. మాకేంటి?
అవును.
మాది మాకు లేదా?
అంతే.
అంటారు. పైకి అనకపోయినా మనసులో అనుకుంటారు.
హ్మ్.
మనం ఎవరి హెల్ప్ అన్నా తీసుకున్నాము అంటే ఒక మాటకి పడటానికి సిద్ధంగా ఉండాలి.
హ్మ్. Correct.
If it is very emergency or importance అన్నప్పుడు మాత్రమే మనం హెల్ప్ తీసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ సేమ్ టైం మనం వాళ్ళకి ఎప్పుడైనా చేయటానికి సిద్ధంగా ఉండాలి.
కరెక్ట్.
వన్ వే ఎప్పుడు కుదరదు.
అవును.
ఇన్ని నువ్వు మేనేజ్ చేయగలవా? చేయగలిగితే నువ్వు డిపెండ్ అవ్వు.
హ్మ్.
చేయలేనప్పుడు నేను చెప్పిన మార్గంలో వెళ్ళండి.
హ్మ్. ఓకే.
మనకి బోలెడు టైం మిగులుతుంది.
హ్మ్.
భర్తకి కూడా ఉంటే అనే క్లాజ్ పెట్టాను నేను ఇందాక. ఉంటే కాదు, మనం కూడా కొంచెం మార్చుకోవాలి. మీరు కొంచెం బాధ్యతగా ఉండండి.
హ్మ్.
అదే పనిగా వాళ్ళని రాపాడామనుకోండి, వాళ్ళకి ఒళ్ళు మండి చేసేది కూడా చేసి పో పోతారు చేయకుండా.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మన ప్రవర్తనలో మార్పు తీసుకొస్తూ ఉండాలి. ఎక్కువ కాలం అవసరం లేదు. ఒక నెల, రెండు నెలలు మనం అలా చేసామంటే వాళ్ళకే అర్థమవుతుంది. వాళ్ళే వచ్చి ఒక చెయ్యేస్తారు.
కరెక్ట్.
మనం అడగకుండానే. వాళ్ళకి ఉంటుంది కదా!
హ్మ్.
ఎవరి కోసం పడుతుంది ఇదంతా అని.
హ్మ్.
మరీ అడ్డం ది తిరిగి ఆహ్, ఆహ్, గొడవలు చేసే వాళ్ళ గురించి మనం ఇంకేం చేయలేము. కనీసం ఇది హ్యుమానిటీ ఉన్నవాడు, ప్రేమ ఉన్నవాడు ఎవరైనా లొంగుతారు.
ఓకే.
ఎవరి కోసం లొంగుతున్నావు? ఈ పని ఎవరిది?
నీ
నీ భార్య పని కాదు. నువ్వు నీ భార్య కోసం లొంగట్లేదు. ఇది ఇంటి కోసం. ఇంటి కోసం మాత్రమే భార్య అయినా, భర్త అయినా లొంగాలి. అంతే కదా!
అంతే.
నేను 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 వంట చేశాను అనంటే నా కోసం చేసుకున్నానా? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చేస్తాం.
హ్మ్.
అలాగే బట్టలు ఉతికాము అంటే అది ఒక్క మనమే ఉతుక్కుంటామా? అందరివి ఉతుకుతాం. మీరందరూ తిరుగుతారు. నేనొక్కదాన్నే బట్టలు ఉతకాలా? ఎందుకు? అది నాది, నా కుటుంబం అనుకున్నా. మరి నువ్వెందుకు అనుకోవు? నువ్వు కూడా అలా అనుకున్నప్పుడు చేస్తావు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు చూస్తుంటే పిల్లలు కూడా నేర్చుకుని వాళ్ళు చేస్తారు. అప్పుడు ఒక పదేళ్ళు వచ్చేటప్పటికి మీకు ఎంతో హెల్ప్ దొరుకుతుంది ఇంట్లో.
రైట్. హ్మ్.
వాళ్ళు కూడా అమ్మ కట్ చేసి పెట్టినా ఏమన్నా, లేకపోతే ఇల్లు సర్దడము. పదేళ్ల పాప ఉందనుకోండి, బాబు ఉన్నాడు అనుకోండి, ఇల్లు ఊడ్చిపెట్టగలరు, చేయగలరు వాళ్ళు, టీ పెట్టగలరు.
హ్మ్. హ్మ్.
ఒక తొమ్మిదేళ్ల పాప నాకు చెప్తుంది, నేను రోజు అన్నం వండుతాను అంటే.
హ్మ్.
నేను ఆశ్చర్యపోయాను, తొమ్మిదేళ్ల అమ్మాయి ఎట్లా కుక్కర్లో వండుతావంటే, కాదు ఇట్లా వంచుతుందంట.
ఆ!
అమ్మో ఆ గ్యాస్ మీద నుంచి నువ్వు చేయగలవా అంటే, నేను చేస్తాను ఆంటీ.
గ్రేట్. <chuckles>
ఎలా వచ్చింది అది చూడండి.
నే కరెక్ట్.
నేర్పాలి, చూసి నేర్చుకోవాలి. చూసి నేర్చుకోవాలంటే అమ్మా నాన్న ఇద్దరు చేయాలి. అప్పుడు ఏమవుతుంది, అంత హెల్పే ఇంట్లో, అందరికీ పని లైట్ అయిపోతుంది, బోల్డు టైం మిగులుతుంది ఇంకా అందరికీ.
హ్మ్. కరెక్ట్.
అంతే కదా!
కలిసి చేసుకుంటే షేరింగ్. హ్మ్.
అది ఆ ఆ స్వభావం మనం కలగజేయాలి భర్తకి, పిల్లలకి.
హ్మ్.
దెబ్బలాడేసామనుకో, దెయ్యంలా ఉంది ఇది, అటు వెళ్ళకుండా ఉంటే అదే వస్తుందిలే అని చెప్పి వీళ్ళు పారిపోతారు.
కరెక్ట్. రైట్.
అందుకని అందరూ అందరినీ కూడా ఒక తాటి మీదకి లాక్కొచ్చే శక్తి స్త్రీకే ఉంది, ఏ తరంలోనైనా సరే.
హ్మ్.
ఇప్పుడు తొమ్మిదేళ్ళ పాప అన్నం వండుతుందంటే ఆ అమ్మాయిని చేసుకున్న అబ్బాయి ఎంత అదృష్టవంతుడు అవుతాడు రేపు కదా.
హ్మ్. అవును.
అటువంటి స్వభావం ఉన్న అమ్మాయికి పుట్టిన పిల్లలు ఎంత మంచిగా పుడతారు.
హ్మ్.
సో ఆ మైండ్ని తయారు చేయాలి.
Right. Thank you so much అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
Thank you.
Thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.